హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే కనుక ఒక మ్యారేజ్కి అయితే వెళ్తున్నామండి. నిజంగానే ఫస్ట్ టైం అనమాట ఇక్కడైతే వెళ్ళడం. నేనైతే కనుక నిజంగానే అయిన వాళ్ళకంటే కాని వాళ్ళే బెస్ట్ అని ఎంతమంది అంగీకరిస్తారు కామెంట్స్లో అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇక్కడ అన్ని ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా ఉన్నాయండి. నిజంగానే అవి చూసి నేను వావ్ షాక్ అయ్యాను. నిజంగానే ఎప్పుడు చూడలేదు కదా, సో దానివల్ల అనమాట. నిజంగానే టిఫిన్ నుంచి డిన్నర్ వరకు ఏమేం కావాలో ప్రతిదీ ఉన్నాయన్నమాట. సో ఇలాంటి పెద్దవాళ్ళు అయి ఉండి కూడా ఒక కంపెనీకి ఎండి అయి ఉండి కూడా కానీ చాలా రిసీవ్ మంచిగా అయితే రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా పలకరించారనమాట, రెస్పెక్ట్ ఇచ్చారు. నిజంగా చాలా నిజంగానే చాలా గ్రేట్ అనమాట. నిజంగానే చెప్తూ ఉన్నానండి, చాలా గ్రేట్ అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇలా కిళ్ళి తినడం ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నేనైతే ఒక పదేమో తినేసాను. మళ్ళీ బయటికి ఒక ఐదో ఆరో చేతులు పెట్టుకొని మళ్ళీ తింటూ ఉన్నాను అనమాట. మా పాప కూడా ఫుల్ ఎంజాయ్ చేసిందండి నిజంగానే. ఇంట్లో ఉండి ఉండి తను కూడా ఫుల్ అయితే ఎంజాయ్ అయితే చేసిందండి. మా పాప విశాలంగా ప్లేస్ ఉండింది కదా, సో దానివల్ల అయితే కాలు నొప్పులు వచ్చేంతవరకు అయితే చాలా ఎంజాయ్ చేసింది అనమాట. ఆడుకునేది అన్నీ చేసింది. సో ఇలా సింపుల్గా ఉండడమే నాకు ఇష్టం అండి. సో దానివల్ల ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళామన్నమాట. వీడియో ఎలా అనిపించింది?